Breaking news. Srinagar లో తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో తెలంగాణ పర్యాటకులు భయాందోళనకు లోనయ్యారు. పహల్గాంలో ఇటీవల జరిగిన ఉగ్రదాడికి సంబంధించి ఇప్పుడు మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం నుండి శ్రీనగర్ పర్యటనకు వెళ్లిన దాదాపు ఎనభై మంది పర్యాటకులు ప్రస్తుతం ఓ హోటల్లో చిక్కుకుపోయారు. వీరిలో హైదరాబాద్ నుండి ఇరవై మంది, వరంగల్ నుండి పది మంది, మహబూబ్ నగర్ నుంచి పదిహేను మంది, సంగారెడ్డి నుండి పది మంది, మెదక్ పట్టణానికి చెందిన రెండు కుటుంబాలు ఉన్నాయి. ఈ విషయం కలకలం రేపుతోంది. స్వయంగా వీరే వీడియో ద్వారా తమ పరిస్థితిని వివరించారు. మేమంతా శ్రీనగర్ లో ఓ హోటల్లో చిక్కుకుపోయాం, మమ్మల్ని సురక్షితంగా హైదరాబాద్ కు తీసుకువెళ్లాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో పరిస్థితులు పూర్తిగా చల్లబడలేదు. పహల్గాంలోని బైసారాన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడిలో అనేక మంది మృతి చెందడం, పర్యాటకులు లక్ష్యంగా దాడులు జరగడం చాలా గంభీరమైన విషయాలు. భద్రతా బలగాలు గాలింపు చర్యలు ముమ్మరం చేస్తున్నా ఇప్పటికీ ఉగ్రమూలాలు అక్కడ చురుగ్గా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే తక్షణ ప్రయాణాలకు ప్రణాళిక వేసుకున్న వారు జాగ్రత్తగా ఆలోచించి అధికారిక ప్రకటనలు వచ్చిన తర్వాతే పర్యటనలు మొదలు పెట్టాలని ప్రభుత్వం సూచిస్తోంది. మరోవైపు ఈ దాడి నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పహల్గాంలోని సంఘటనా స్థలాన్ని స్వయంగా పరిశీలించారు. మృతుల కుటుంబాలను కలిసి ఓదార్చారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో బుధవారం సాయంత్రం ప్రధాని మోదీ అధ్యక్షతన అత్యవసర కేబినెట్ సమావేశం జరగనుంది. సర్జికల్ స్ట్రైక్ పై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని విశ్వసనీయ సమాచారం ఉంది. ప్రజల భద్రతే ప్రభుత్వ ప్రాధాన్యం. అలాంటి దారుణ ఘటనల నేపథ్యంలో పర్యాటకులు తమ ప్రాణాలను పణంగా పెట్టే పరిస్థితులు ఎదుర్కోవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. మీరు ప్రయాణించబోయే ప్రాంతం శాంతంగా ఉందా, భద్రత ఉన్నదా, అధికారిక సమాచారం ఉందా అనే అంశాలపై ముందుగానే తెలుసుకుని నిర్ణయం తీసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.